నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు మదికేర మహిళలు విష్ణు సహస్రనామాలు చేయడం జరిగింది. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి మాట్లాడుతూ దశావతారాలకు మూలమైన శ్రీహరి స్వరూపం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అవతారం. శిష్ట రక్షణ కోసం ఆ స్వామి ఆయా యుగాల్లో వివిధ అవతారాలు తన యుగ ధర్మాన్ని నిర్వహించాడు. ఆలయంలో భక్తాదులకు నిత్యాన్నదానం నాలుగు వందల డెబ్బై ఎనిమిదవ రోజు పూర్తి చేసుకోవడం విశేషం. వైకుంఠంలో శేషతల్పన లక్ష్మి పరిచనై శయనగతుడైన ఆ స్వామి నిజమూర్తికి సంబంధించిన ఆలయాలు అత్యంత అరుదైనవి. ఆ నేపథ్యంలోనే ఆవిష్కరమైన అరుదైన దేవస్థానం గుంతకల్ కాసాపురం గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సన్నిధానం నందు వెలిసింది. ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ పరశురాముడు దంపతులచే నిర్మాణం జరగడం వీరు చేసుకున్న ఎన్నో జన్మల పుణ్యఫలమన్నారు. భక్తాదులు కోరిన కోర్కెలు తీర్చే ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఫలిస్తాయని తెలిపారు. తలారి పరశురాముడు మాట్లాడుతూ ఆలయంలో స్వామి అమ్మవారి దర్శనంతో పాటు ఇక్కడ ఏర్పాటు చేసిన స్వాముల వారి విగ్రహాలు, అలాగే బంగారు బల్లి, వెండి బల్లి భక్తాదులు దర్శనానంతరం ఏర్పాటు చేయడమైంది. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆంజనేయ స్వామి జయంతి పురస్కరించుకొని ఆలయంలో ప్రసన్నాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజ కార్యక్రమంలో కావున భక్తాదులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరడమైంది. ఈ కార్యక్రమంలో శివరత్న రాము, మురళి, రాజశేఖర్, మల్లికార్జున స్వామి, హనుమప్ప భక్త బృందాల సభ్యులు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
అఖిలలోకనాయక సకలలోకపాలక శ్రీ వెంకటరమణ కమలేక్షణ నమోస్తుతే.
కలియుగ నారాయణ జయ జయ నారాయణ నరహరి నారాయణ హరి హరి నారాయణ.
భక్తజనుల బ్రోవగనే భువిని వెలసినావుగా, సప్తగిరుల కోవెలలు కొలువై నిలిచావుగా.
మురహర నారాయణ భవహర నారాయణ శ్రీకర నారాయణ శుభకర నారాయణ.
పరబ్రహ్మ విష్ణుడే పరమాత్ముడు విష్ణుడే, సకల సృష్టికర్తయు సకలం గోవిందుడే.
శరణం నారాయణ స్మరణం నారాయణ పావన నారాయణ పాహి నారాయణ.
వకుళమ్మకు తనయుడై అలరారిన శ్రీకర శ్రీవరాహమూర్తి చెంత వసించిన శ్రీధర.
ద్వాపరమున యశోదా జీవకుల మాలిక నాటి చిన్ని కృష్ణుడే శ్రీ వెంకటరమణుడు.
పద్మావతి దేవిని వరించిన శుభకర పద్మజ హృదయాలయమున వసించే మోహన.
త్రేతాయుగమందున వేదవతి రూపము నాటి వేదవతి పద్మజ రూపము.
దేవేరుల కలహముతో శిలగా నిలిచావుగా, ఈ సాకుతో భక్తులకై భువిలో వెలిసావుగా.
బ్రహ్మేంద్రులకైనను రుద్రాదులకైనను శ్రీహరి శుభలీలలు కనుగొనుట అసాధ్యమే.
శంఖచక్ర గదలతో వజ్రమకుట ధారణతో అభయవరద హస్తముతో అలరారే గోవింద.
శతభాస్కర తేజము గోవిందుని రూపము కోటి చంద్రకాంతుల వెన్నెలల పుంజము.
సిరిని మదిని ధరించి కరుణ దృష్టి ప్రసరించి భక్తజనుల రక్షించే తిరువేంకటనాయక.
జయ జయ శ్రీ మందిరా జయ హే విశ్వంభర తిరుమలగిరి సుందరా జయతో మము బ్రోవరా.
సుప్రభాత వేళాయే తూర్పు దిక్కు ఎరుపాయే లోకాలను పాలింపగ మేలుకు మమ్మేలుకు.
మేలుకో మేలుకో తిరువేంకటనాయక జగముల పాలింపగా స్వామి ఇక మేలుకో.
బ్రహ్మరుద్రాదులు సకల లోకవాసులు నీ పావన సన్ని.
అన్నదానం అన్నదానం. ఈ గీత రచన శ్రీ రసరాజు, సంగీతం గానం డాక్టర్ గజల్ శ్రీనివాస్.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్త.